అందరికీ నమస్కారం. ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, నవమి ఉపరి దశమి, స్వాతి నక్షత్రం. ఈరోజు రామేశ్వరాయ నమః అనే నామాన్ని జపించాలి. జ్యోతిర్లింగాలలో రామేశ్వరుని నామస్మరణ చేయడం వలన మన జాతకంలో ఉండే రాహుదోషాలు తొలగిపోతాయి. అయితే ఈరోజు మంత్రబలంలో భాగంగా ఓం రామేశ్వరాయ నమః అనే నామాన్ని జపించాలి. ఈ నామాన్ని జపించడం వలన మనలో ఉన్న క్రోధం తగ్గి ప్రశాంతత ఏర్పడుతుంది మరియు విజయ సంకేతానికి ఈ నామం సాక్షి. ఇక ఈరోజు మంచి మాట. మన జీవితంలో చాలా వరకు ప్రకృతిలో మనం చూస్తూ ఉంటాం. ఏ చెట్టు అయినా సరే పువ్వు వచ్చిన తర్వాత చెట్టు చాలా అందంగా కనిపిస్తుంది. అంటే పూత పూసి కాయ కాస్తుంది. అదేవిధంగా పిల్లలు అన్ని కుటుంబాలకి అలంకరణ. కానీ ఎప్పుడైతే తల్లిదండ్రులు పిల్లలపైన వ్యామోహం వదులుకుంటారో మంచి విద్యార్థులు అవుతారు. పిల్లలపైన వ్యామోహం పెంచుకుంటే, గారం చేస్తూ ఉంటే వారికి జ్ఞానం ప్రాప్తించదు. పిల్లలు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరాలంటే చెట్టు పూలను ఎలా వదులుకుంటుందో అలా పిల్లలపైన వ్యామోహం వదులుకుంటే ఆ పిల్లలు మంచి జ్ఞానంలో వృద్ధి చెందుతారు. ఈ మర్మాన్ని ప్రతి తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి. ఇదే విధంగా ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో ఒక మహారాజు. ఆ రాజుకి ముగ్గురు కొడుకులు. అందులో ఎవరిని ఈ రాజ్యానికి రాజుని చేయాలి అని ఆలోచిస్తూ అనుకుంటూ ఉండేవారు. సరే, ప్రజల నిర్ణయానికి వదిలేద్దాం అనుకుంటారు. అలా ప్రజల నిర్ణయానికి వదిలేస్తే కూడా ప్రజలు ఏం చేస్తారు? ఎవరిపైన ఎక్కువ ప్రేమ ఉంటుందో వారినే ఎన్నుకుంటారు కదా. కానీ అలా చేయడం వల్ల అసలు అర్హత ఎవరికి ఉంటుందో తెలియదు కదా అని మహారాజు మంత్రులతో కలిసి ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచిస్తూ తర్వాత ఉదయాన్నే ఆ ముగ్గురిని పిలిచి, మన దక్షిణ ప్రాంతం వైపు ఒక కొండ ఉంది. ఆ కొండ లోపల ఒక దీపం వెలుగుతూ ఉంది. మీరు వెళ్ళి ఆ దీపాన్ని దర్శనం చేసుకుని వస్తే ఖచ్చితంగా మీ ముగ్గురిలో ఎవరో ఒకరిని ఎన్నుకుంటాం. కానీ చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్ళి రావాలి అని చెప్తారు. సరే అని ముగ్గురు బయలుదేరుతారు. అయితే అది ముళ్ళదారి. ముందుగా పెద్ద కొడుకు బయలుదేరుతాడు. అతడు ముళ్ళు ఉన్నా కూడా దాటుకొని మరీ వెళ్తాడు. అలానే వెళ్ళి దీపాన్ని చూస్తాడు. ఆ సంతోషంలో తిరిగి రాజ్యానికి చేరుకుంటాడు. ఇక రెండవ వాడు, అతను అదే దారిలో వెళ్తాడు. అతనికి ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటాయి, రక్తం కారుతూ ఉంటుంది, బాధపడుతూ ఉంటాడు. కానీ అలానే వెళ్ళి దీపం చూస్తాడు. అలానే ఇంటికి చేరుతాడు. తరువాత మూడోవాడు కూడా అదే దారిలో ప్రయాణిస్తాడు. కానీ అతడు ముళ్ళు కనిపించగానే వాటిని చూసి ఇవి దారి మధ్యలో ఉన్నాయే అనుకుని వాటిని తీసివేస్తూ వెళ్ళిపోతాడు. దీపాన్ని చూస్తాడు. వచ్చేటప్పుడు కూడా దారిలో ఎక్కడైనా ముళ్ళు కనిపిస్తే వాటిని తీసి పక్కకు పడేసి రాజ్యం చేరుతాడు. సరే అని రాజు ముగ్గురు కొడుకుల్ని చూసి, సరే ఇక మీ ముగ్గురిలో ఎవరో ఒకరిని మహారాజుగా ప్రకటిస్తాం అని అంటాడు. అప్పుడు వారు ఆశ్చర్యంగా, ఎలా పరీక్షించారు? మేము ముగ్గురం దేవాలయానికి వెళ్ళి వచ్చాం, ముగ్గురం కూడా దీపాన్ని చూసే కదా వచ్చాం అని అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడు మహారాజు మూడు మంచి మాటలు చెప్తారు. జీవితంలో ఏ మహారాజైనా భవిష్యత్తుని అంచనా వేసి ముందుకెళ్తూ ఉండాలి. అతను జీవితంలో ఏదైనా కష్టాలు అనుభవిస్తూ ఉంటే మళ్ళీ అటువంటి కష్టాలు తనకు తన ప్రజలకు రాకుండా ఉండాలి అనే ఆలోచనతో ముందుకెళ్తూ ఉండాలి. మీరు వెళ్ళిన దారి ముళ్ళదారి. పెద్ద కుమారుడు వెళ్ళినప్పుడు ఆ ముళ్ళని దాటుకొని వెళ్ళిపోయాడు. రెండో వాడు ముళ్ళు గుచ్చుకున్న బాధను కూడా భరిస్తూ వెళ్ళిపోయాడు. కానీ మూడో వాడు ఆ ముళ్ళని చూసి ఎవరికీ అపాయం కలగకూడదు అని తీసి పడేస్తూ వెళ్ళిపోయాడు. అందుకే మూడో వాడు దీనికి అర్హుడు. ఎందుకంటే ఒక మహారాజు తను తీసుకునే నిర్ణయాల వలనో లేక తను వెళ్ళే దారి వలనో ఏదైనా సమస్య వచ్చినా దానిని నివారించుకొని ముందుకెళ్తేనే రాజు అవగలడు, ప్రజలకు మంచి చేయగలడు అని ఆ నిర్ణయం తీసుకుంటారు. ఈ కథ యొక్క నీతి ఏంటి అంటే, జీవితంలో మనకి కష్టాలు వచ్చాయి కదా అని వేరే వాళ్ళు ఆ కష్టాలు అనుభవించడం వాళ్ళ ఇష్టం అనుకుని వెళ్ళిపోకూడదు. మనకి కష్టాలు వచ్చాయని వేరే వాళ్ళు కూడా అనుభవించాలి అని అనుకోకూడదు. మన జీవితంలో ఏదైనా దుర్ఘటన జరిగితే దానిని అనుభవించిన తర్వాత ఇతరులకి అది జరగకూడదు అనే ఆలోచనతో ముందుకెళ్ళాలి. దారిలో ముళ్ళు కనబడినా దానిని నువ్వు అక్కడి నుండి తీసి పడేయలేదు అంటే నీలో మంచి గుణాలు లేవని అర్థం. మన కంటికి కనిపించకపోతే పర్లేదు, కానీ చూసి కూడా తీసి పడేయలేదు అంటే మానవత్వం లేదని అర్థం. అందుకే మనకి ఎవరో చెడు చేశారని, ఇబ్బందులు కలిగిస్తున్నారని వేరే వాళ్ళకి అలా జరగాలని కోరుకోకూడదు. చీకటిని పోగొట్టాలంటే వెలుగు రావాలి. అదేవిధంగా మీ మనసులో కూడా మంచి అనేది ఉంటేనే మీలో మానవత్వం అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే నీలో మానవత్వం అనేది ఉన్నా మంచితనం లేకపోతే, స్వార్థం కోసం బతుకుతూ ఉంటే, మీకోసం మీరు బతకడం కోసం ఇతరులను ఉపయోగించుకొని బతుకుతూ ఉంటే అది మానవత్వం అవదు. ఇక దీనిని బట్టి ఏ గుణాలు పెంచుకోవాలో, వేటిని వదిలేయాలి అనేది గ్రహించుకోవాలి. ఇక ఈరోజు మన సాంప్రదాయం. పూర్వం నుండి శాకాహారమే ఎందుకంత ప్రాముఖ్యం అంటే, మునులు, ఋషులు అందరూ కూడా ఎక్కువ శాకాహారానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. పూర్వం నుండి ఎవరూ మాంసాహారులు కాదు, అందరూ శాకాహారులు. కానీ జనాలు వారు తినే ఆహారాన్ని బట్టి వారి గుణగణాలు ఉత్పత్తి అవుతాయని శాస్త్రం చెప్తుంది. ఎవరైతే సాత్విక ఆహారాన్ని తింటారో వారిలో సాత్వికత్వం ఎక్కువ ఉంటుంది. ఎవరైతే రాజసిక ఆహారం తింటారో వారిలో రాజసిక తత్వాలు ఎక్కువ ఉంటాయి. అందుకే సాత్విక ఆహారం ఋషిధర్మం అన్నారు. ఎవరైతే సాత్విక ఆహారాన్ని ఇష్టపడతారో వారు ఖచ్చితంగా వారి ఆహారం వల్ల వారిలో సాత్వికత్వం మరియు దైవత్వం పెరుగుతుంది. మనం ఎలాగో అన్ని జీవరాశులు అలాగే మనలాగే వాటిలో ప్రాణం ఉంటుంది అని అన్ని జీవరాశులపైన ఎవరికైతే దయాగుణం ఉంటుందో అదే దైవశక్తి. దైవభక్తి ఉంటే జీవహింస చేయరాదు, అటువంటి ఆహారాన్ని భుజించరాదు అని శాస్త్రం చెప్తుంది. ఇక సైన్స్ పరంగా కూడా ఇది శరీరానికి కావలసిన పోషకాహారం ఇస్తుంది. ఆకుకూరల్లో, పప్పు ధాన్యాల్లో, వెజిటేరియన్లో చాలా ఉన్నాయి. అయినప్పటికీ కూడా రుచికి అలవాటు పడిన వారు మాత్రమే రాజసిక ఆహారాన్ని ఇష్టపడతారు. కానీ శాకాహారం ఆరోగ్యానికి చాలా మంచిది. జీర్ణక్రియ పెరుగుతుంది మరియు నరాల్లో వాయుతత్వాన్ని పెంచుతుంది. ఆక్సిజన్ లెవెల్ పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఎవరైతే సాత్విక ఆహారాన్ని సేవిస్తారో వారికి ఆయుష్ కూడా పెరుగుతుందని శాస్త్రజ్ఞులు తెలియచేస్తున్నారు. మన శరీరానికి అనారోగ్యం ఏదైనా వస్తే సాత్విక ఆహారం తీసుకోవడం వలన త్వరగా దాని నుండి బయటపడతాం. కానీ రాజసిక ఆహారం తీసుకోవడం వలన దానిలో ఎక్కువ ఉండిపోతాం. దీనినే పూర్వం నుండి మన ఋషులు తెలియజేశారు. అందువలన సాధ్యమైనంత వరకు సాత్విక ఆహారాన్ని సేవించండి. అన్ని జీవరాశులతో ప్రేమను పెంచుకోండి. అదే దైవత్వము. దివ్య పూజ. దక్షిణాయన పుణ్యకాలం రేపు ప్రారంభం. రేపు చాలామంది పితృదేవతలని పూజిస్తారు. కానీ పితృదేవతలను పూజించాలంటే ఉత్తరాయణ దక్షిణాయన మధ్య కాలం ప్రకృతిలో కొంచెం మార్పు అనేది వస్తుంది. ఈ కాలంలో మనం ఏమనుకున్నా జరుగుతాయి. అటువంటి దివ్యమైన రోజే రేపు. కాబట్టి రేపు ఉదయాన్నే పురుషులు అభ్యంగ స్నానం చేసి, స్త్రీలు పసుపు రాసుకుని స్నానం చేసి, దగ్గరలో ఏదైనా దేవాలయానికి వెళ్ళి 9 ప్రదక్షిణలు చేసి ఇంటికి వచ్చి మీ కులదేవత ముందు నెయ్యి దీపం వెలిగించి మీ సంకల్పాలు త్వరగా సిద్ధించాలని మీ కులదేవతని ప్రార్థించండి. ఉత్తరాయణ దక్షిణాయన ప్రారంభ కాలంలో దేవాలయంలో ప్రకృతిలో జరిగే మార్పుల వల్ల విశేషమైన శక్తి కేంద్ర స్థానాలుగా మారుతాయి. రేపు ఎవరైతే ఇలా చేస్తారో వారికి ప్రకృతిలో ఉన్న దివ్యశక్తి అనేది శరీరానికి ఆకర్షించి మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈరోజు యోగక్షేమం. ఇంటిపై ఉన్న దృష్టి తొలగిపోయేందుకు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గేందుకు ఈరోజు సాయంత్రం మినప్పిండితో చేసిన 2 ప్రమిదలలో దుర్గాదేవి ముందు దీపారాధన చేయాలి. మినుములతో ఇంటి గుమ్మానికి దిష్టి తీయాలి. Thank you for watching.